ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఊహించని చిత్ర విచిత్ర రాజకీయాలు మొదటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిపక్షం పూర్తిగా చేతులెత్తేస్తుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏపీలో ఎన్నికల తర్వాత కీలక పరిణామాలు జరగబోతున్నాయి అనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు, ఏకంగా రాజకీయ వర్గాల్లోనే ఇప్పుడు ఒక సంచలనంగా కొట్టుకొస్తుందని చెప్పచ్చు. తాజాగా వైఎస్ఆర్సీపీ రెండోసారి ఘన విజయం సాధించడం ఖాయం అనేది ప్రతిపక్ష నాయకుడకు కూడా తెలిసిన సత్యమైన విషయం. అయితే ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ రెండూ కూడా పూర్తిగా కనుమరుగైవ్వడం గమనార్హం. ఎన్నికల తర్వాత టీడీపీ పార్టీ ఉండకపోవచ్చుననే ప్రచారం జోరందుకుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బీజేపీతో కలిసి పనిచేసి ఆ తర్వాత పెద్ద యూటర్న్ తీసుకున్న ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో సహా బీజేపీపై నోటికొచ్చినట్టుగా మాట్లాడారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు పార్టీ ఘోర పరాజయం కూడా పాలైంది. కేంద్రంలో మళ్లీ మోదీ భారీగా గెలిచి ఘన విజయం సాధించారు అప్పుడు. ఇక ఆ తర్వాతి కాలంలో చంద్రబాబు బీజేపీ పెద్దలతో సహయోధ్య కోసం అనేక సార్లు వెంపర్లాడినా ఢిల్లీలో అపాయింట్మెంట్ కూడా కనీసం ఇవ్వలేదు చంద్రబాబుకు. ప్రధాని మోదీతో కాదు కదా, కనీసం అమిత్ షాను కూడా చంద్రబాబు కలవలేకపోయారు. కానీ చంద్రబాబు స్కిల్ స్కామ్లో ఇరుక్కుని అరెస్ట్ అయిన తర్వాత మాత్రం బీజేపీకి పూర్తిగా లొంగిపోయారనే ప్రచారం నిజంగా బలముంది. చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత ఢిల్లీ వెళ్ళిన ఈ నారా లోకేష్ బీజేపీ పెద్దలను కలిసేందుకు ఎక్కని గడపలేదు, కలవాలని నాయకుడు లేదు. అంతలా ప్రయత్నించినా చివరకు కిషన్ రెడ్డి, పురంధేశ్వరి లాబింగ్లతో చివరకు అమిత్ షా దగ్గరకు లోకేష్ చేరగలిగాడు. అప్పట్లో లోకేష్ అమిత్ షాతో భేటీ కావడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ భేటీలోనే తెలుగుదేశం పార్టీని బీజేపీలో విలీనం చేయాలని ప్రతిపాదన తెర మీదకు తెచ్చిందని, కేంద్రం ఈ ప్రశ్నకు టీడీపీ ముందు ఉంచిందని తెలుస్తుంది. ఇక అదే సమయంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్లారు. బీజేపీలో జనసేన పార్టీ విలీనం చేయాలని బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ను అడిగినట్లుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీని ఎన్డీఏలోకి తీసుకోవాలని పవన్ కోరినప్పుడే బీజేపీ నేతలు తమ ఆలోచన బయట పెట్టారట. ఎన్నికల తర్వాత జనసేనను బీజేపీలో విలీనం చేస్తే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బాధ్యతలు అప్పగిస్తామని హామీ ఇచ్చారట. అలాగే పవన్ కళ్యాణ్కు కేంద్ర మంత్రి పదవిని కూడా ఆఫర్ చేసినట్లుగా తెలుస్తుంది. పవన్ కూడా చంద్రబాబును బీజేపీ దగ్గరికి చేసేందుకు చేయాల్సిందంతా చేశారని అందరికీ తెలుసు ఈ విషయం. అయితే ఇప్పుడు ఆ తర్వాత చంద్రబాబు అనారోగ్యంకు బెయిల్ రావడం, ఢిల్లీ వెళ్లడంతో మరోసారి మూడు పార్టీల కూటమి ఖాయమైపోయింది. కానీ తెలుగుదేశం పార్టీని విలీనం చేస్తేనే పొత్తు ఉంటుందని మోదీ, అమిత్ షా తేల్చి చెప్పేశారట అన్నాడు.
చంద్రబాబు టీడీపీని విలీనం చేయాల్సిన దానిపై ఆలోచించుకోవడానికి సమయం కోరడం, బీజేపీ పొత్తు ఆలస్యం కావడం ఇందుకే జరిగిందట ఇదంతా కూడా. ఇక రాష్ట్రంలో స్కిల్ స్కామ్, అమరావతి భూ కుంభకోణం, ఫైబర్ నెట్ ఇలా అనేక అవినీతి కేసుల్లో చంద్రబాబు ఉక్కిరిబిక్కిరయ్యారు. వీటి నుంచి బయటపడాలంటే బీజేపీ పార్టీ అండ తప్పదని భావించిన ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని ఎట్టకేలకు విలీనం చేసేందుకు అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల తర్వాత జనసేన పార్టీని విలీనం చేసేందుకు అంగీకరిస్తున్నట్లుగా చెబుతున్నారు. ఇదే విషయాన్ని కేఏ పాల్ సహా పలువురు రాజకీయ నాయకులు కూడా చెప్పడం జరిగింది. సో మరో రెండు మూడు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీలో కలిసిపోవడం ఖాయంగా తెలుస్తుంది. ఇది ఒక పెద్ద ప్రపంచ, ఇది రెండు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలనమైన ఒక అప్డేట్. బీజేపీలోకి టీడీపీ, జనసేన, అసలు జనసేన అనేది ఫస్ట్ పక్కన పెట్టండి, ఎందుకంటే ఇది పెద్ద పార్టీయే కాదు. కానీ టీడీపీ విలీనం కావడమే ఒక ఇంకా క్లోజుకు ముహూర్తం ఖరారైనట్టుగా ఒక సంకేతం అయితే బయటపడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.